హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే నేషనల్ సిల్క్ ఎక్స్పోకి వెళ్ళాము. సో నేషనల్ సిల్క్ ఎక్స్పోలో ఎలా ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఫస్ట్ వీడియో. సో మనం నేషనల్ సిల్క్ ఎక్స్పోలో కొనగలమా లేదా అన్న వీడియో అయితే చేశాను. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ డే వెళ్ళానమాట. సో లాస్ట్ డే వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూద్దాం ఈ వీడియోలో. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము, వచ్చేసాము, ఆల్మోస్ట్ వచ్చామన్నమాట. ఇదిగోండి లేహా పాప మీకు హాయ్ కూడా చెప్తుంది. సో లేహాకి ఏంటో కెమెరా ఆన్ చేయగానే హాయ్ చెప్పడం అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇదిగోండి వచ్చేసాము. గ్రీన్ పార్క్లో అయింది. ఎక్కువ నేషనల్ సిల్క్ ఎక్స్పోలో వైజాగ్లో గ్రీన్ పార్క్లో అవుతుంది. సో మేమైతే వచ్చేసాము లాస్ట్ డే అన్నమాట. ఈసారి అయితే కలెక్షన్ చాలా ఎక్కువ ఉంది. రైట్ సైడ్ ఇలాగా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ పెట్టారు, క్లిప్స్, నెక్స్ట్ మొత్తం హెయిర్ యాక్సెసరీస్ చాలా ఉన్నాయి. అండ్ 1 గ్రామ్ కాదనుకుంటా, స్టిక్కర్స్, హెయిర్ యాక్సెసరీస్ చాలా అనేవి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో పెట్టారు. లెఫ్ట్ సైడ్లో అయితే ఇదిగోండి ఇక్కడ ఏవో పొడులు ఇవన్నీ చాలా అయితే పెట్టారన్నమాట, వెయిట్ లాస్వి వాటికి సంబంధించినవి. సో ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి స్టాల్స్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి ఈసారి. ఇంకా స్టార్టింగ్ రాగానే పోచంపల్లి దగ్గర ఆగిపోయినా. ఇక్కడ పోచంపల్లి సిల్క్ అండ్ కాటన్ అయితే ఒక స్టాల్ పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఎక్స్పోలో తీసుకోవడం వల్ల మనకి బెనిఫిటే కలుగుతుంది. సో అంటే ప్రైసెస్ చాలా ఎక్కువ ఉంటాయి అనుకుంటారు, బట్ కంపేర్ టు షాప్స్లో కన్నా ఎక్స్పోలో తక్కువే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ వ్యూవర్స్ నుంచే వచ్చారు కదా. సో కంపేర్ టు తక్కువ అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపించింది. నాకే కాదు, నా పక్కన ఉన్న ఆవిడ కూడా చెప్పారు ఇంకా ఇక్కడ చాలా బెస్ట్ బాగానే ఉన్నాయి ప్రైజెస్ అనేసి. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి పోచంపల్లిలోని ఏం కొనుక్కోవాలని ఆలోచిస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఒక డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకున్నాను, కాటన్లో తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇదిగోండి కోల్కతా నుంచి జాందేరి, ఇదంతా జాందేరి కలెక్షన్ చాలా బాగున్నాయి. ప్రైసెస్ కొంచెం ఎక్కువే ఉంటాయి, అంటే ప్యూర్ కదా, కొంచెం ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి బట్ తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. సో అలాగా జాందేరి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, బట్ ఇంకా నా దగ్గర ఒకటి కూడా లేదన్నమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి బనారస్ హ్యాండ్లూమ్ వీవర్స్, వీళ్ళ దగ్గర కూడా సారీస్ చాలా బాగున్నాయి. లాస్ట్లో మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చాను, సారీస్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఏ డ్రెస్ మెటీరియల్ అయినా ఒకటే ప్రైస్. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూశాను, ఇక్కడ నేను బార్గెన్ చేస్తాను, 2 తీసుకుంటాను ఎంతకి ఇస్తారని. బట్ మనం ఎంత బార్గెన్ చేసినా ఏమి అంటే బార్గెన్ చేస్తే తగ్గుతున్నారు, బట్ మరీ ఎక్కువ ఏం తగ్గట్లేదు అన్నమాట.
ఫైనల్గా లాస్ట్ డే కదా, ఏమైనా తక్కువ ప్రైజెస్కి వస్తాయేమో అని నేను వచ్చాను. బట్ అసలు ఏం లేదు. ఫస్ట్ ఎలాగ ఉన్నదో ఇంకా లాస్ట్లో కూడా అలానే ఉంది. ఇంకా చెప్పాలంటే కలెక్షన్ అంతా ఫస్ట్లో వెళ్ళిపోద్ది, మిగిలింది లాస్ట్ డే మిగిలింది మనం తీసుకుంటాము. ప్రైజెస్ మాత్రం వాళ్ళు ఏం పెద్దగా తగ్గించలేదు. సో మరి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారేమో, బట్ మనం కొనేవి ఎక్కువ కాదు కదా, 2-3 కొంటాం అంతే. సో అందుకని పెద్దగా ఏం తగ్గించలేదు. బట్ ప్రైస్ బార్గెనింగ్ ఉంది, వాళ్ళు చెప్పిన ప్రైస్ కన్నా తక్కువకే ఇస్తారు. నెక్స్ట్ అయితే ఇదిగోండి, నెక్స్ట్ ఇక్కడ బీట్స్ కలెక్షన్ కూడా చాలా పెట్టారు. లాస్ట్ టైం ఇంత కలెక్షన్ అయితే లేదు, వేరెవరో పెట్టారు కానీ ఇంత ఐటమ్స్ అన్నీ ఇంత కలెక్షన్ తీసుకురాలేదు. నెక్స్ట్ అయితే కాశ్మీర్ కలెక్షన్. నెక్స్ట్ వీళ్ళు కాశ్మీర్ నుంచి వచ్చారన్నమాట ఈ స్టాల్ వాళ్ళు. సో చాలా బాగుంది సారీస్ అయితే, అంటే డిఫరెంట్గా భలే ఉన్నాయి. బట్ మనం అన్ని అంటే ప్రైసెస్ మాత్రం కంపేర్ ప్రైసెస్ వాళ్ళ ప్యూరిటీ బట్టి ప్రైసెస్ కూడా ఉంటాయి కదా. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి సాఫ్ట్ సిల్క్ డ్రెస్ మెటీరియల్స్ చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పేరుకి తగ్గట్టే ఉన్నాయి. ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. డ్రెస్ మెటీరియల్స్ ప్రైస్ అంటే 1500 సంథింగ్ మర్చిపోయాను. బట్ నెక్స్ట్ అయితే ఇదిగోండి, వీళ్ళైతే పిలిచి మరీ వీడియో తీపించారు. నిజంగా కలెక్షన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. బట్ అన్నీ బాగున్నాయని అన్నీ కొనలేము కదా, నేనైతే కొన్ని కొనుక్కున్నాను. సో వీళ్ళైతే చూపిస్తున్నారు, నాకు ఇది నచ్చింది గ్రీన్ది, బట్ తీసుకోలేదులేండి. చాలా సాఫ్ట్ శారీస్ కూడా ఉన్నాయి సాఫ్ట్ సిల్క్లో, స్మూత్గా ఉందన్నమాట. అంటే మనకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది, అలా అనిపించింది ఈ స్టాల్ బాగుంది. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇవి pure shibori and pure bandhani dresses ఇవి. సో ఇందులో శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా అలాగే ఉంటుంది, ఒక్కొక్కటి 5000 అలా ఉన్నది. ప్యూర్ ఇవి అన్నీ ప్యూర్ కలెక్షన్ అంతా ప్యూరే ఉన్నది ఇక్కడ. సో బట్ ప్రైజెస్ కూడా అలానే ఉన్నాయి. నెక్స్ట్ ఈ సారీ చూపించే, ఈ సారీ 18,000 అంట. 18,000 అని చెప్పి ఓపెన్ చేయమన్నాను. సో వాళ్ళు కాదు, మా అంకుల్ కూడా ఏంటి 18,000 అని ఓపెన్ చేసి చూస్తున్నారు. నేనైతే వీడియో తీసానమాట. బట్ మేబీ మెటీరియల్ ప్రైస్ ఎక్కువేమో, వర్క్ అయితే అంత లేదు. ఈ సారీ 3000, సో వర్తే. ఈ సారీ 3000కి వర్తే అనిపించింది. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇక్కడ కొన్ని స్టాల్స్ వీళ్ళు ఏం పెట్టలేదు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేసి. నెక్స్ట్ వీళ్ళు రాజస్థాన్ అనుకుంటా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో. బట్ మీటర్ 250 అంట. కాటన్ చాలా బాగుంది. మనకు కానీ స్టిచ్చింగ్ వచ్చి ఉంటే ఇలాంటి చోట ఒక 10 రకాలు కొనుక్కొని హ్యాపీగా మనమే కుట్టేసుకోవచ్చు. ఆ డ్రెస్ మెటీరియల్స్ అంటే ప్రైజెస్, డ్రెస్ మెటీరియల్ ప్రైజెస్ తక్కువగానే ఉన్నాయి అన్నమాట.
సో నెక్స్ట్ అయితే వీళ్ళు ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, జరీ మన చీరల్లో ఉన్న జరీ వీళ్ళు కొంటారు అనేసి. సో మనం బాగా పాడైపోయిన పట్టు చీరలు అవి ఉంటే వీళ్ళకి ఇస్తే అందులో జరీని వీళ్ళు తీసి ఆ జరీకి ఎంతో కొంత ప్రైస్ అనేది మనకి ఇస్తారు. సో అలా అలా మాట. ఇదిగోండి, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో అది అంటే చీరలు కూడా మనం అమ్మచ్చు. చీరలో ఉన్న జరీ ఒకప్పుడు ఉండేవి, బట్ ఇప్పుడు మళ్ళీ ఇలా ఎగ్జిబిషన్లో పెడుతున్నారు. నెక్స్ట్ అయితే ఇవన్నీ ఒక శారీ కలెక్షన్. ఇదిగోండి, ఈ శారీ 35,000 ఎంతో, 35,000 అని చెప్పి, అంటే ఇది కతాన్ సిల్క్ శారీ, చాలా బాగుంది చెప్పాలంటే, సాఫ్ట్గా ఉంది. అంటే ఏదైనా దాని ప్యూరిటీ బట్టే ఉంటుంది. సో ఓపెన్ చేయమన్నాను, ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకా అయిపోయింది. వెళ్ళేటప్పుడు అలా జస్ట్ ఓపెన్ చేయమని చెప్పాను. ఇంకో ఆంటీ ఎవరో చూస్తున్నారు. బెనారస్ హ్యాండ్లూమ్ అని చెప్పాను కదా, వాళ్ళే వీళ్ళు. సో ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక మంచి బనారస్ శారీ కొనుక్కుంటే బాగుంది అనిపిస్తుంది. సో ఇదైతే కతాన్ సిల్క్ శారీ, చాలా బాగుంది. అండ్ అంటే ఇంకా రిచ్ లుక్ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది, ప్యూర్ జరీ ఉంటుంది ఇందులో. రియల్లీ it's very nice అసలు చెప్పాలంటే చాలా ఎలిగెంట్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. ఈ సారీ 35,000. బట్ ఇంత పెట్టి తీసుకోవాలి అంటే ఖచ్చితంగా అకేషన్ పెద్దదై ఉండాలి. నార్మల్గా అయితే ఇంత కాస్ట్ పెట్టి తీసుకోం కదా. అంటే పెళ్ళిళ్ళు మనమే పెళ్ళి మనదైనప్పుడు పెడతామేమో, నేనైతే అలానే పెడతాను, ప్రతిదానికి ఇంత అయితే పెట్టలేం కదా. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇది కూడా బనారస్ సారీ, చాలా బాగుంది. అండ్ కలర్ ఇదంటే చాలా బ్రైడల్ కలెక్షను. పెళ్లి కూతురు వాళ్ళు కట్టుకొని మంచిగా జ్యువెలరీ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది సారీ మీద. సో ఫైనల్గా ఈ సారీ కూడా ప్రైస్ ఎంతో చెప్పారు, నేనైతే మర్చిపోయాను.
పద ఉండు, వీడియో కదిపే.
నెక్స్ట్ నేనైతే 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. తీసుకొని ఇంకైతే వచ్చేసాను. ఇదిగోండి, లాస్ట్లో వచ్చేటప్పుడు ఈ స్టాల్ అయితే కనిపించింది. ఎంట్రన్స్లోనే ఉంది, బట్ నేనైతే తీయలేదు. మన ఫ్యాన్స్ అవన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి బ్రషెస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అయితే మేము పక్కనే ఉన్న గ్రీన్ పార్క్లోకి వెళ్ళిపోయాము. ఇంకా టైం అయిపోయింది. ఈ పిల్లలు కెమెరా ఆన్ చేస్తే చాలు ఫుల్గా ఎక్సైట్ అయిపోతున్నారు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు హాయ్ చెప్పడానికి మెయిన్ మీకు హాయ్ చెప్పడానికి. సో ఫైనల్గా అయితే ఇలా అయితే మా షాపింగ్ జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఎక్స్పోస్ అవి అవుతున్నప్పుడు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అక్కడ ప్రైసెస్ మన షాప్స్లో ప్రైసెస్ కంపేర్ చేసుకోండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.